సమర్థ సద్గురు శ్రీ గోపాల్ బాబా నవమి దివ్య ఆరాధన ఉత్సవాలు కాకినాడ జిల్లా పిఠాపురం గోపాలం బాబా ఆశ్రమంలో ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ ఆరాధన మహోత్సవాలలో భాగంగా ప్రాతకాల అర్చన, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, విశేష పుష్పార్చన, సౌర హోమం, లలితా పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, పుత్రకామేశ్వరి యాగం తదితర పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ పండితులు పొక్కులూరి నారాయణ సోమయాజులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ ప్రతినిధులు జ్యోతుల రామకృష్ణ, సత్తార్ తదితరులు పాల్గొన్నారు.
పరమ పవిత్రమైనటువంటి పీఠికాపుర క్షేత్రంలో శ్రీక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి సమర్థ సద్గురు శ్రీ గోపాల బాబా వారి దివ్యాజ్ఞతో ప్రారంభించినటువంటి నవమ ఆరాధనా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్ద్ర నక్షత్రం, కార్తీక మాసం, ఆదివారం చాలా విశేషమైనటువంటి రోజు. అదేవిధంగా నవమ ఆరాధనా మహోత్సవాల్లో ఏడవ రోజు ఈ రోజు అత్యంత వైభవంగా సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారి చేత యాగశాలలో పుత్రకామేష్టి యాగం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి కూడా ప్రాతకాలం నుంచి సమర్థ సద్గురు శ్రీ గోపాల బాబా వారికి వేదపారాయణ, అదేవిధంగా మహాన్యాసపూర్వక సంతాన పాశుపతాలతో రుద్రాభిషేకము, విశేషమైనటువంటి పుష్పాలతో సమర్థ సద్గురు శ్రీ గోపాల బాబా వారికి విశేష పుష్పార్చన, అదేవిధంగా యాగశాలలో చతుషష్ఠి, వాస్తు, క్షేత్రపాలక, నవగ్రహ, సర్వతోభద్ర మండప పూజ, నిత్య హోమములు అత్యంత వైభవంగా జరిగాయి. అదేవిధంగా ఈ రోజు ప్రత్యేకంగా ఆర్ద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని భక్తజనులు సంతానార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఏర్పాటు చేసినటువంటి సంతాన పాశుపత హోమములు, అదేవిధంగా పుత్రకామేష్టి యాగం భక్తజనుల యొక్క భక్తి శ్రద్ధలతో యాగశాలలో కార్యక్రమం పుత్రకామేష్టి కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం సౌరహోమాలు, సూర్యాస్తమయం లోపులో సౌరహోమం, బాబావారికి ప్రీతిగా సద్గురు హోమములు. ఈ రోజు విశేషించి ఆర్ద్ర నక్షత్రం కాబట్టి మహామృత్యుంజయ హోమం విశేషించి జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాలలో చుట్టుపక్కల గ్రామాల నుంచే కాకుండా ప్రత్యేకించి మహారాష్ట్ర నుంచి విశేషంగా జనులు వస్తున్నారు. కార్యక్రమానంతరం భక్తులు ఎవరైతే ఉన్నారో వారికే కాకుండా అన్నార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బాబావారి యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరుగుతుంది. రేపు ఏవైతే ఉందో గురుషష్ఠి, బాబావారి యొక్క పుణ్యతిథి, రేపు ఉదయం నుంచి కూడా సమర్థ సద్గురు శ్రీ గోపాల బాబా వారి ఆశ్రమంలో విశేషించి పండితుల చేత, వేద పండితుల చేత వేదపారాయణ తెల్లవారుజామున నాలుగు నుంచి కూడా వేదపారాయణ కార్యక్రమములు, అదేవిధంగా బాబావారి యొక్క సువర్ణ పాదుకు పాదుకులకు సువర్ణ పుష్పార్చన అనే కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా యాగశాలలో మహాపూర్ణాహుతి, విశేషించి నలభై రోజుల దీక్ష ఏమైతే విజయదశమి ప్రారంభించుకుని గురుషష్ఠి వరకు అత్యంత వైభవంగా మండల దీక్ష చేసినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో రేపు దీక్షా విరమణ, అదేవిధంగా ఆశీర్వచనము అనేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. రేపు సాయంత్రం విశేషించి అఖండ దీపోత్సవ కార్యక్రమం గురు సన్నిధిలో ప్రత్యేకించి దీపం వెలిగిస్తే ఎంతో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని రేపు సాయంత్రం ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా అఖండమైనటువంటి దీప కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున ఆయా కార్యక్రమాల్లో భక్తజనులందరూ కూడా పాల్గొని సమర్థ సద్గురు శ్రీ గోపాల బాబా వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ గోపాల బాబా వారి ఆశ్రమం, పిఠాపురం శ్రీక్షేత్రం.